ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామతో ఎంతో క్రేజ్ సంపాదించుకున్నారు దెబ్జానీ అలియాస్ వేద గారు. అయితే ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో అనేక ఫ్యాన్స్ పెట్టిన పోస్టులను తను కూడా ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అవి ఏ పిక్స్ గురించి అంటే ప్రజెంట్ గిబ్లీ స్టైల్ ఇంకా ట్రెండింగ్లోనే ఉంది. ఇంకా కొన్ని కొన్ని పిక్స్ అనేవి గిబ్లీ స్టైల్లో మనకు కనబడుతూనే ఉన్నాయి. అలాంటి ఒక పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. మిగిలిన ఫ్యాన్స్ పెట్టిన వీడియోస్ అయితే ఎన్నెన్నో జన్మల బంధంలో వాళ్ళిద్దరికి సంబంధించి take care of her, marry her, love her, spend time with her అంటూ నిరంజన్ గారు దెబ్జానీ గారి మీద చూపించినటువంటి కేర్ అంతా కూడా ఒక వీడియో రూపంలో సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. ఇక మరొక వీడియో ఏంటంటే వాళ్ళకి బాధ వస్తే కన్నీళ్ళు పెట్టుకుంటారు, అదే బాధ తిరగబడిందంటే ఒక్కసారి వాళ్ళు పేషెన్స్ వదిలేశారంటే ఎవరినైనా సరే తిరగబడతారు అంటూ సత్యభామ సీరియల్లో కొబ్బరికాయలతో దెబ్జానీ గారు చేసినటువంటి ఫైట్కి సంబంధించిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. సో సత్య గారు అలియాస్ దెబ్జానీ గారు వేరియేషన్స్ అన్నిటికీ సంబంధించిన పిక్స్ వీడియోస్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.